నిన్న మూడు వందల ఏడులో ముద్దా అయిన వ్యక్తులు ఇరవై నాలుగు గంటలు గడవకు ముందే మరొక త్రీనాథంలో ముద్దావుతున్నారు మూడు వందల నాలుగు కిలోమీటర్ల రూపాలంటే వాడి ధైర్యం అనాల ప్రభుత్వం చూసి మక్కులనా పోలీసులు మమ్మల్ని ఏమనని చెప్పే వాడి మక్కులు చేస్తారా వాడు ఆవేశంతో గొడవ చేస్తే ఇంత సెచ్చరే రాజకీయాలలో మీరు ఆడైనా బాహాబాగినప్పుడు అంటే ఏదో కేంద్ర వేసుకుంటే జరిగింది మీరే చేశారు ఆవేశం ఈ ఆలోచన ప్రకారం పథకం ప్రకారం చేసే వ్యవహారం అప్పుడు మిమ్మల్ని అనుకుంటారు ఎవరైనా అంటే కదా వాళ్ళు ఆలోచించి పథకం ప్రకారం వాళ్ళు లేదా చేస్తున్నారు పోలీసులు నిద్రపోతా అంటే నిద్ర లేవచ్చు వాళ్ళు నిద్రపోలేదు ఉన్నది సార్ మీరు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా పర్వాలేదు సార్ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి సార్ మాకు గౌరవం ఉంది సార్ మీ మీద మేమందరం ఎమ్మెల్యేలము ఎంపీల ఉండే వాళ్ళ పనిచేసిన వాళ్ళము మేమంతా ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళము మిమ్మల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వంలో కాలం మీరు మీ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది మేము అడుగుతాం డెమోక్రసీని మీరు ప్రొటెక్ట్ చేయండి డెమోక్రసీని కాపాడు ఇంకొకటి ఫైనల్ గా వాళ్ళ దగ్గర ఉండే మాట్లాడే మాటలు వాళ్ళ దగ్గర ఉండే మాకు ఇస్తే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ దాడుల్లో అనేది వేరే విషయం వాళ్ళు మాట్లాడుతున్నమాట ఆ కూడా సతీష్ గానీ ఆమె బదులు నిమితే మీద పోతాయి ని మరి పొద్దుటూరు తింటే అవుతారు అంటే ఎందుకు చెప్తానంటే రేపంతా మాలో ఎవరికి ఏ ప్రమాదము జరిగినా కూడా దాని బాధ్యత వాళ్ళు వహించాలన్నా మీరు వహించాలన్నా మరి మేమేమన్నా అక్కడ భద్రత కోసం అని ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పెట్టుకుంది తిరిగే మనుషులు ఇస్తే ప్రభుత్వం గవర్నమెంట్ ఇయాలా ఆ గర్వం మమ్మల్ని తొలి ఇచ్చింది మాకు మేము మేము ఎమ్మెల్యే అని చెప్పి మా దగ్గర ఆత్మరక్షణ ఏమి ఉండరు మనుషులు మాత్రమే ఉంటారు వాళ్ళు ఆయుధాలు తెచ్చినప్పుడు మేమేం చేయలేము రక్షణ కోసం అని ఆయుధాలు పెట్టుకుంటే మేము నేరస్పరం అవుతాము పెట్టుకోకపోతే చచ్చిపోతామేమో భయము ఎట్లా సరే మీ దగ్గర ఈ బాధ మేము వ్యక్తపరచడం న్యాయమే కదా మేము నమ్మాల్సింది సార్ మిమ్మల్లే కదా ప్రొటెక్ట్ చేయమని అడగాల్సింది మిమ్మల్ని కదా అడుగుతాను డెమోక్రసీని ప్రొటెక్ట్ చేయండి కార్యకర్తలు కాపాడండి ఫెయిన్ ఎలక్షన్ జరపండి మిమ్మల్ని మేము అభినందించే మంచి మీరు ఎదగండి సార్ దయచేసి మీ నుంచి మేము ఇంటి